ప్రపంచ మానవ కళ్యాణాన్ని కోరుకునేటువంటి గొప్ప దేశం భారతదేశం. సనాతన ధర్మంతో గొప్ప విశ్వాసాలతో వర్ధిల్లే దేశం భారతదేశం. సర్వే జనే సుఖినోభవంతు అనేటువంటి సూత్రాన్ని సమున్నతంగా పాటిస్తున్న దేశం భారతదేశం. ఈ దేశంలో అనేక వైవిధ్యాలు, అనేక రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు, విశ్వాసాలు ఉంటాయి. మరి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం 500-600 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసి వేలాది మంది భక్తుల విశ్వాసాన్ని, భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి దేవాలయం చిలుకూరు బాలాజీ దేవాలయం. అనాదిగా వంశపారపర్యంగా ఇక్కడ పూజారులు నిష్ఠతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద గుండాయిజం అంటే మన సంస్కృతి ఏది విరుద్ధమో, సాంప్రదాయాలకు ఏది విరుద్ధమో అలాంటి సంస్కృతిని, అలాంటి సాంప్రదాయాల్ని ఇవాళ మన మీద రుద్దే ప్రయత్నం చేసి మన వాళ్ళని హింసించిన తీరు సభ్య సమాజమే అసహించుకుంటున్నది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్, తెలంగాణ పోలీస్ అన్ని రకాల అనుభవంతో కూడుకున్న పోలీస్ కాబట్టి ఇవి ఎందుకు జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, దీని పర్యవసానాలు ఎంతో ఒకటి నిగ్గు తెలుస్తారనే విశ్వాసం ఉంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వాల మీద అని చెప్పి నమ్ముతా ఉన్నా. ప్రజల విశ్వాసాలని, ప్రజల నమ్మకాన్ని, ప్రజల ఆలయాలని కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద కూడా ఉంటుందనే విషయం మర్చిపోద్దని చెప్పి తెలియజేస్తూ ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీయకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.